నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరీ పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులైనటువంటి శ్రీ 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 siddheswarananda bharathi మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ సర్వం శక్తిమయం, ఆ శక్తిమయమైనటువంటి ఈ జగత్తును అనుగ్రహించేటువంటి శక్తి స్వరూపిణి అయినటువంటి పరమేశ్వరి, ఆమెను ఆరాధిస్తే ఏం లభిస్తుందో మనం చెప్పుకుంటున్నాం. ఆమె అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం అనేటువంటి వెలుగులను ప్రసాదించేటువంటి దేవత. గురు శబ్దానికి అర్థం చెప్పుకుంటాం మనం, ఇదే అర్థం చెప్పుకుంటాం. గుకారాన్ని రుకారాన్ని మనం విభజించి అంధకారాన్ని తొలగించి వెలుగుల్ని ప్రసాదించేటువంటి లక్షణం కలిగినటువంటి వ్యక్తిని గురువుగా చెప్పుకుంటాం. అంటే అజ్ఞానమే అంధకారం. ఆ అజ్ఞానంలో ఉన్నప్పుడు మన కళ్ళ ముందు ఏదీ సరిగ్గా కనిపించదు. ఆ చీకట్లలో వెతుక్కుంటూ సరైన దోవ తెలియక దారి తప్పిపోతాం. అందుకనే సరైన దోవలో వెళ్ళాలి అనంటే వెలుగు కావాలి. ఎక్కడి నుండి వస్తుంది ఆ వెలుగు అంటే గురు కృపతో వస్తుంది, గురు పాదపద్మములను సేవిస్తే వస్తుంది. దాంతోపాటుగా పరమేశ్వరి అయినటువంటి లలితాదేవి ఆమె గురించి చెబుతూ మిహిరద్వీప నగరిగా ద్వాదశ ఆదిత్యులు ఒకే చోట గనక ఉదయిస్తే ఎంతటి అద్భుతమైనటువంటి కాంతి వస్తుందో అంతటి కాంతి స్వరూపిణిగా అజ్ఞానమనేటువంటి అంధకారాన్ని తొలగించి జ్ఞానమనేటువంటి వెలుగులను అనుగ్రహించేటువంటి సకల విద్యాస్వరూపిణిగా, మహావిద్యాస్వరూపిణిగా, శ్రీ విద్యాస్వరూపిణిగా అమ్మవారి గురించి చెప్తూ ఉన్నారు. అంతేకాదు, జడత్వం, మందబుద్ధి కలిగినటువంటి వాళ్ళు, ఎటువంటి ఆలోచన చేయాలో చేతగానటువంటి వాళ్ళు, చేయాలని ప్రయత్నించినా కూడా విఫలమయ్యేటువంటి వాళ్ళకి చైతన్య శక్తిని, అంటే ఆ శక్తి స్వరూపిణి అయినటువంటి పరమేశ్వరి వాళ్ళు అనుకున్నటువంటి పనులు సాధించడానికి కావలసినటువంటి చైతన్యాన్ని అనుగ్రహిస్తుంది శృతి ఝరిగా. అంతేనా, ఇంకేమిస్తుంది అమ్మవారు అనంటే దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మ జలధౌ అమ్మవారున్నది ఆమె దరిద్రం వల్ల కష్టపడేటువంటి వాళ్ళకి చింతామణిలాగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఏమిటి ఈ చింతామణి? అసలు దరిద్రం అంటే ఏంటి అంటే డబ్బులు లేకపోతే దరిద్రం, ఐశ్వర్యం లేకపోతే దరిద్రం అని అనుకుంటుంటారు. కాదు, దరిద్రం అనేటువంటిది ఏమిటి అని అంటే దరిద్రాతి దుర్గతిం ప్రాప్నోతీతి దరిద్రః. దుర్గతి పట్టినటువంటి వాళ్ళు. ఎటువంటి దుర్గతి అనంటే ఒక ధనం కావాలి, ధనం సాధించలేక దుర్గతి పాలైనటువంటి వాళ్ళు, వాళ్లను దరిద్రులని అంటారు. అంతేకాదు ధన దారిద్ర్యం కలిగినటువంటి వాళ్ళు, అలాగే చదువు విషయంలో సరిగ్గా చదువు రానటువంటి వాళ్ళు, జ్ఞానశక్తి లేనటువంటి వాళ్ళను జ్ఞాన దారిద్ర్యం, సరైనటువంటి భావన చేయలేక తప్పుడు భావనల్లో ఉండేటువంటి వాళ్ళని ఆ భావ దారిద్ర్యం కలిగినటువంటి వాళ్ళుగా చెప్తాం. అంటే కావాలి అనుకున్నటువంటివి లేకపోవటం, అటువంటి దుర్గతి పట్టినటువంటి వాళ్లను దరిద్రం ఉన్నటువంటి వాళ్ళుగా చెప్తారు. అంటే ఇక్కడ అమ్మవారు ఎటువంటి కష్టమున్నా ఎటువంటి బాధ ఉన్నా సరే చింతామణిలాగా, అంటే సకలమైనటువంటి కోరికలను తీర్చేటువంటి మణిని చింతామణి, చింతించినటువంటి దాన్ని అంటే ఆలోచించినటువంటి ప్రతిదీ కూడాను అనుగ్రహించేటువంటి మణిగా చింతామణి గురించి చెప్పారు. అటువంటి చింతామణి స్వరూపంగా ఏ కోరికతో అయినా సరే, ఏ విషయంలో అయినా సరే అనుకున్నది లభించక దొరకక దరిద్రంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కనుక అమ్మవారిని, శక్తిని, పరమేశ్వరిని గనక ఆరాధిస్తే ఆమె చింతామణిలాగా వచ్చి వాళ్లకు కావలసినటువంటివి అనుగ్రహిస్తుంది చాలా శీఘ్రంగా. ఎందుకని అనంటే ఆమె అమ్మ. అమ్మను పిలిస్తే బిడ్డల దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత అని మాత్రమే కాక యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత. ఆ శక్తి ఎవరు, అందరిలో ఎలా ఉంటుంది అని అంటే మాతృస్వరూపిణిగా ఉంటుంది. ఆమె శక్తే నిజమే, కానీ ఆ శక్తితత్వం అమ్మతత్వం. అమ్మతనంలోనే అసలైనటువంటి శాక్తేయ రహస్యమంతా నిక్షిప్తమై ఉన్నది. ఉదాహరణకి మానవుడికి కావలసినటువంటి ఆహారాన్ని అందించటానికి అమ్మ అన్నపూర్ణమ్మగా వచ్చింది. దాహాన్ని తీర్చడానికి నదీమ తల్లులుగా గంగమ్మగా, కృష్ణమ్మగా వచ్చింది. అంతేకాదు, అవసరమైనటువంటిది మరొకటి ఉన్నది, నిద్ర. దాన్ని కూడా యాదేవీ సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత అని అన్నట్టుగా నిద్రాదేవి అని అంటారు పరమేశ్వరి రూపాలలో చెప్పేటువంటి ఒక రూపాన్ని. అంటే ఒక అన్నం, ఒక నీళ్లు, ఒక నిద్ర, అణువు అణువులోనూ కూడాను మానవుడికి కావలసినటువంటి ప్రతి అవసరంలో కూడాను ఆ అవసరాన్ని తీర్చేటువంటి అమ్మ స్వరూపంగా అనుగ్రహించేటువంటి మాతృస్వరూపిణి. ఆ మాతృతత్వమే ఈ శాక్తేయంలో ఉన్నటువంటి అసలు రహస్యం. కేవలం శక్తి, పరమేశ్వరి, జగన్మాత, సమస్తమైనటువంటి సృష్టికి అధీశ్వరి, అఖిల బ్రహ్మాండాలకు కూడా ఆమె అధినాయక అని కేవలం ఆమె శక్తి యుక్తులను గురించి చెప్పుకోవటం మాత్రమే కాక ఆమె అమ్మ. ఆ అమ్మను పిలిస్తే పరిగెత్తుకుంటూ కన్న తల్లి వచ్చి బిడ్డల కష్టాలను తీరుస్తుంది. ఎలా పిలవాలో మనకి ఈ శక్తితత్వం శాక్తేయ సంప్రదాయం చెప్తూ ఉన్నది. అమ్మవారు కోరిన కోరికలన్నింటినీ కూడా తీర్చేటువంటి దేవత. అంతేకాదు ఇంకేమిస్తుంది అమ్మవారు అనంటే ఆమె దరిద్రాణం చింతామణి గుణనిక అంత మాత్రమే కాదు, జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. ఈ సంసార సాగరం అనేటువంటిది ఉన్నది. జననము మరణము అంటే పూర్వజన్మ, ఈ జన్మ, ఈ జన్మలో చేస్తున్నటువంటి వాటి వల్ల వచ్చే జన్మ, ఇలా జన్మ జన్మలలోనూ అమ్మవారి భక్తులుగా ఉంటే బాగానే ఉంటుంది. అసలు జన్మే లేకుండా అమ్మవారి దగ్గరకు చేరాలంటే ఎలా? ఇదిగో అమ్మవారు చేరుస్తుంది. ఈ జన్మ జలధౌ అనేటువంటి సంసార సాగరంలో మునిగి ఉన్నటువంటి వాళ్ళకి ఎటు వెళ్ళాలో దిక్కులేక మళ్ళీ ఇంకో జన్మకు వెళ్ళాలా అనేటువంటి సంశయంలో ఉన్నటువంటి వాళ్ళకి అమ్మవారు ఏం చేస్తుంది అనంటే, మురుడు మురాసురుడు అనేటువంటి రాక్షసుడిని సంహరించినటువంటి విష్ణుమూర్తి యొక్క వరాహ అవతారం ఏదైతే ఉన్నదో ఆ వరాహ అవతారంలో ఆయన తన కోరతోటి సముద్రంలో ఉన్నటువంటి భూమిని ఏ విధంగా అయితే ఉద్ధరించాడో అటువంటి వరాహస్వామి కోరలాగా ఈ సంసార సాగరంలో మునిగి ఉన్నటువంటి వ్యక్తులను ఉద్ధరించేటువంటి దేవతగా అమ్మవారి గురించి ఇక్కడ చెబుతూ ఉన్నారు. అంటే సంసార సాగరంలోంచి ఉద్ధరించటం అంటే ఏమిటి ఏమిటి అనంటే జరా మరణాలు ఏవైతే ఉన్నాయో వాటికి అతీతమైనటువంటి స్థితి, మరుజన్మ లేనటువంటి స్థితి, అంటే మోక్ష మార్గాన్ని అనుగ్రహిస్తుంది పరమేశ్వరి. అంటే వీటిలో గనక చూస్తే అమ్మవారు అజ్ఞానులకు జ్ఞానాన్ని ఇస్తుంది, విద్యనిస్తుంది, చదువునిస్తుంది, సంస్కారాన్ని ఇస్తుంది, అంతేకాదు చైతన్యాన్ని ఇస్తుంది. వీటితో పాటుగా చింతామణిలాగా అమ్మవారు కోరినటువంటి కోరికలన్నిటినీ తీరుస్తుంది. ధన దారిద్ర్యంతో బాధపడితే ధనాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఇవి కేవలం లౌకిక జీవితానికి సంబంధించినవి మాత్రమే. వీటికి అతీతమైనటువంటి మోక్షాన్ని కూడా అమ్మవారు అనుగ్రహిస్తుంది.
అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తే, అంటే చతుర్విధ పురుషార్థాలను అనుగ్రహించేటువంటి దేవతగా పరమేశ్వరిని గురించినటువంటి గొప్పతనం శంకరాచార్యుల వారు మనకి అందించారు. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అంటే అమ్మవారిలో అమ్మను చూడటం, అమ్మను అందరిలో చూడటం, అణువణువున అమ్మ తత్వాన్ని ఆరాధించగలగటం, ఇవి చేస్తే ఎవరికైనా సరే ఇవన్నీ కూడా సాధ్యపడతాయి. మరి అవన్నీ ఎలా తెలుసుకోవాలి, ఎక్కడుంటాయి అంటే ఆ విషయాలన్నిటినీ కూడాను మనం చెప్పుకుంటున్నాం ఈ శాక్తేయ లహరి ద్వారా. సర్వం తనైనటువంటి తానైనటువంటి శక్తిని ఆరాధించి అమ్మ అనుగ్రహాన్ని పొందుదాం. స్వస్తి.